బ్రో యూట్యూబరా? ఎక్కడ బ్రో?
వరంగల్. యాక్సలరేటర్ వైరు లూజ్ అయింది, కొంచెం టైట్ చేపియాలి ముందు పోయినాక, అందుకే మెల్లగా పోతాను. మెకానిక్స్ నంబర్లు ఉంటాయి, car car mechanic number. Tyre ఖరాబ్ అయినట్టున్నది పాపం.
బ్రో యూట్యూబరా? ఎక్కడ బ్రో?
వరంగల్
వరంగలా? వరంగల్ ఎక్కడ బ్రో?
వరంగల్ ఎస్విఎస్ దగ్గర
ఓ వరంగల్ టౌనేనా?
టౌన్.
వరంగల్ నుంచి వస్తున్నారు బండి మీద?
అవును,
ఎక్కడెక్కడ వెళ్ళారు బ్రో?
డైరెక్ట్ ఇటే వస్తాను శ్రీశైలం, వరంగల్ నుంచి శ్రీశైలం.
అంతేనా? ఎక్కడ bro plan?
two fifty Nine kilometres వచ్చింది ఇటు వరకు, two fifty nine.
Two fifty వచ్చిందా? బైక్ మీదేనా? బైక్ మీదేనా?
బైక్ మీదే.
ఇంకా అంతా ఇంకా అంతా సెటప్పా? నైట్ టెంట్ గిట్లా
లేదు బ్రో, హోటల్సే ఇక, hotels.
హోటల్సేనా? Okay, మంచి journey bro.
Okay, thank you.
కలుద్దాం శ్రీశైలంలో.
Okay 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 bro. Bro వాళ్ళు కూడా శ్రీశైలం పోతారు, మధ్యలో మనం కనబడ్డామని అడుగుతారు ఇక. మనది యాక్సలరేటర్ వైరు లూజ్ అయింది, కొంచెం టైట్ చేపియాలి ముందు పోయినాక, అందుకే మెల్లగా పోతాను. ఈ అడవి పందులు ఓసారి ఎండ వస్తుంది, ఇంకోసారి నీడ వస్తుంది, మళ్ళీ ఎండ వస్తుంది. బాయ్. ఆ చిన్న పాప మన కెమెరానే చూస్తా, మిమ్మల్నే చూస్తుంది. మీరు శ్రీశైలం వచ్చినప్పుడు మధ్యలో ఎప్పుడైనా బైక్ ఖరాబ్ అవ్వడం లాంటివి జరిగితే మెకానిక్స్ నంబర్లు ఉంటాయి. Car car mechanic number. Do not feed monkeys, ten thousand fine అట దొరికితే. కోతులను ఫీడ్ చేసుకుంటే కనబడితే పదివేలు ఫైన్. <laughs> ఈ నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ వరకు డీర్ క్రాసింగ్ అట. జింకల్ క్రాసింగ్ మనకేమైనా కనబడితే చూద్దాం. కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నచ్చితే. మన పాత వీడియోలు కూడా చూడండి, అవి కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్, కమెంట్, ఎవరికన్నా మోటో వ్లాగ్స్ ఇష్టం ఉన్న వాళ్ళకు కూడా మన వీడియోస్ షేర్ చేయండి. మన బైక్ క్లచ్ వైర్ లూజ్ అయింది, అందుకే కొంచెం మెల్లగా పోతాను. అవి టైట్ చేసుకున్నాక మనం ఎట్లయినా పోవచ్చు. కానీ పక్షులు కోతులు తప్ప ఏ కనబడతలేవు. అడవి పందులు కనబడ్డాయి అంతే. ఆక్టోపస్ వ్యూపాయింట్ ఇంకా రాలేదనుకుంటా. ఆక్టోపస్ వ్యూపాయింట్ అని ఉంటుంది ఇక్కడ. ఆడ నుంచి వ్యూ మాత్రం అద్దరిపోతుంది. ఆ వ్యూ చూపిస్తా మీకు.
ఫారెస్ట్ మధ్యలో పిక్నిక్ చేస్తే అదిరిపోతుంది. నైట్ టైం మాత్రం అస్సలు చేసుకోకండి, పులులు తిరుగుతాయి ఇక్కడ. ఫ్యామిలీస్తో రావాలి, ఫ్యామిలీస్తో వచ్చి మంచిగా పిక్నిక్ చేసుకోవాలి. ఓ గట్ల అద్దిరిపోతుంది. అడవి మధ్యలో ఊరు వచ్చింది. రెండు చిరుత పులులు. శ్రీశైలం ఇంకా కరెక్ట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉన్నదట ఇటు నుంచి. కొత్త బ్యాటరీ అయితే ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ రాకు చూడండి ఎట్లున్నా రాకు. ఏమైంది ఇక్కడ? ఏమైంది? పడ్ I don't know. ఈ బ్యాటరీ ఎప్పుడో దొబ్బింది. ఎన్ని లొకేషన్స్ మిస్ అయినామో ఏందో మనం. ఒక్కసారి డేటా కాపీ చేసుకొని చూస్తే తెలుస్తుంది.
ఓ టైర్ ఖరాబ్ అయినట్టున్నది పాపం. వావ్, సూపర్ ఉంది కదా వ్యూ. సిగ్నల్ చూడండి ఎంత ఉన్నదో, ఒక్క point signal. Back to back next level locations. Wow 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 దీని తల్లి ఎంత town. Srisailam dam night view కూడా బాగుంటుంది. వావ్, మస్తు కడతారు ఎంట్రన్స్. మీకు చెప్పిన కదా నేను ఆక్టోపస్ వ్యూ పాయింట్ చూపిస్తాను. రోడ్ బాగా వేసిళ్ళు. వెళ్ళేటప్పుడు అదే ఉరుకుతాను బండి. అమేజింగ్ ఉన్న వ్యూస్.
ఈయనమ్మకి ఇంత లోతున్నది ఈడ. ఆక్టోపస్ వ్యూపాయింట్ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఇప్పుడే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.